యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమన్ కృపాజలనిధే కృత సర్వలోక సర్వజ్ఞశక్తనతవత్సల సర్వశేషిన్ శ్రీమన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. నమః సదసే. లక్ష్య సాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిరుమల మహాపాదయాత్ర దిగ్విజయంగా జరుగుతున్న సందర్భంలో అద్భుతమైన కళ్యాణోత్సవ సమయంలో స్వామివారి సన్నిధిలో అశేషమైనటువంటి భక్త జనావళి మధ్యలో స్వామివారి యొక్క కటాక్షం లేనిది, స్వామివారి యొక్క ఆజ్ఞ లేనిది, స్వామివారి యొక్క సంకల్ప బలం లేనిది ఏ కార్యక్రమం జరగదు. కార్యక్రమం ప్రారంభంలోనే రంగాచార్యుల స్వామి చెప్పి ఉంటారు, సుస్మై సుప్రీతయే స్వయమేవ కారయతి. భగవంతుడు తానే మన ద్వారా ఏ కార్యక్రమైనా చేయించుకుంటాడు. ఈ వేదిక ఉన్నటువంటి ప్రదేశం ప్రతి ఏడాది వెంకటేశ్వర స్వామి వారు రథోత్సవానికి మరుసటి రోజు అశ్వవాహనంలాగా ఇక్కడ ఊరేగుతారు. దాదాపు మూడున్నర గంటలు నాలుగు గంటలు ఇంటింటికి వెళ్తారు స్వామివారు. ఈ ప్రజలందరూ ప్రతి ఇంట్లో స్వామివారికి మంగళారతి పా చూపించి ఇంటింటికి వెంకటేశ్వర స్వామి వెళ్తారు. ప్రతి చిన్న వీధిలో కూడా వెళ్తారు స్వామివారు.
అలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఈ కళ్యాణోత్సవం వెంకటేశ్వర స్వామి ఆయన మనసులో అనుకున్నాడేమో, నేను అశ్వవాహనంలో వస్తున్నాను, శ్రీదేవి భూదేవితో రారు, ఆయన ఓన్లీ ఏకాంతంగా వస్తారు. ఇక్కడ అనిపించిందేమో ఆయనకి కళ్యాణోత్సవం చేయించుకోవాలని అనిపించిందేమో, అందుకోసం ఇక్కడ వెంకట.